అన్నదాతలందరికీ నమస్కారము. ఈజీగా 5 లక్షల వరకు రుణం ఏ విధంగా పొందాలి అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. అసలు ఏం చేస్తే మీకు 5 లక్షల వరకు రుణం వస్తుంది, అదే విధంగా ఎవరికి వస్తుంది, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నాను. కేవలం ఇది రైతన్నలకు మాత్రమే 5 లక్షల వరకు లోన్ పొందేటువంటి అవకాశం ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. కేంద్ర ప్రభుత్వము డిసెంబర్ 2024 వరకు ఆపరేటివ్ కిసాన్ క్రెడిట్ కార్డు ఖాతాదారుల ద్వారా రైతులకు 10.5 లక్షల కోట్లు రుణాలను అందించింది. ఇది 2014తో పోలిస్తే రెట్టింపు. ఈ పథకం రైతులు వడ్డీ వ్యాపారులపై ఆధారపడటం తగ్గించడానికి సహాయపడింది. ఈ రుణాలను పంట సాగు, పంట కోత ఖర్చులు, మార్కెటింగ్ మరియు గృహ అవసరాలకు ఉపయోగించవచ్చు. 7.72 కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలు వడ్డీ వ్యాపారుల దగ్గర చిక్కుకోకుండా, అప్పులు చేయకుండా వాళ్ళను ఆర్థికంగా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా అన్నదాతలకైతే లోన్లు ఇచ్చి వాళ్ళ యొక్క వ్యవసాయ ఖర్చుల కోసము, వాళ్ళ యొక్క గృహ అవసరాల కోసము ఈ యొక్క డబ్బులను వాడుకోవడానికి ఉపయోగపడతాయి అనేటువంటి ఒక సదుద్దేశంతోనైతే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ప్రతి ఒక్కరికి అన్నదాతలకైతే డబ్బులను అందిస్తుంది. ఆపరేటివ్ కిసాన్ క్రెడిట్ కార్డు ఖాతాల కింద రైతులకు 2024 వరకు 10.5 లక్షల కోట్ల రుణాలను అందించినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ఇటీవలే వెల్లడించింది. మార్చి 2014లో 4.26 లక్షల కోట్ల నుండి డిసెంబర్ 2024లో 10.5 లక్షల కోట్లకు ఇది రెట్టింపు అయ్యిందని పేర్కొన్నారు. ఈ కిసాన్ క్రెడిట్ కార్డులు వ్యవసాయ రంగంలో రుణ అవసరము పెరుగుదలను మరియు వడ్డీ వ్యాపారుల నుండి రైతులు తీసుకున్న అధిక వడ్డీ రేటు రుణాలను తగ్గించడము సాధ్యం చేశాయని కూడా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖనైతే మనకు చెప్పడం జరిగింది. అయితే 2014తో పోలిస్తేనైతే 2024లోనైతే దరిదాపుగా ఒక 60 నుంచి 70% అయితే మనకు ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా అందించేటువంటి రుణాలను అయితే కేంద్ర ప్రభుత్వము పెంచింది. అప్పుడు 4.26 లక్షల కోట్లు ఉంటే ఇప్పుడు 10 పాయింట్ అంటే 2024లో 10.5 లక్షల కోట్లకు ఇదైతే రెట్టింపు చేయడం జరిగింది. డిసెంబరు 2024 వరకు ఆపరేటివ్ కేసీసీల కింద రైతులకు 10.5 లక్షల కోట్లు ఇవ్వబడ్డాయి. దీని వలన 7.72 కోట్ల మంది రైతులకు ప్రయోజనము చేకూరుతుంది.
రైతులు సులభంగా 5 లక్షల వరకు రుణం పొందవచ్చును. అయితే ఈ కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా రైతులు రుణాలు, వ్యవసాయ ఇన్పుట్లు, అలాగే ఎరువులు మరియు పురుగు మందులను కొనుగోలు చేయవచ్చును. అధిక వడ్డీ రేటుకు వడ్డీ వ్యాపారుల నుండి రుణాలను తీసుకోకుండా ఈ కిసాన్ క్రెడిట్ కార్డులు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ యొక్క 2024లో 10.5 లక్షల కోట్లు టోటల్గా మనకు దేశం మొత్తంలో 7.72 కోట్ల మంది రైతులకైతే ప్రయోజనం చేకూరిందని చెప్పేసి మనకు కేంద్ర మంత్రిత్వ శాఖనైతే మనకైతే చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క 5 లక్షల వరకు రుణం తీసుకున్నటువంటి వాళ్ళు ఆ యొక్క డబ్బులతోని ఎరువులు కానీ లేకపోతే పురుగుల మందులు కానీ తీసుకొని వ్యవసాయ రంగానికి యూజ్ చేసుకున్నారని చెప్పేసి అయితే మనకు చెప్పడం జరిగింది. పంట సాగు కోసము స్వల్పకాలిక రుణాలు, పంట కోత తర్వాత ఖర్చులు, ఉత్పత్తి, మార్కెటింగ్ రుణము, రైతు గృహ వినియోగ అవసరాలు, వ్యవసాయ ఆస్తులు, వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలను నిర్వహించడానికి పని మూలధనం, వ్యవసాయంలో పెట్టుబడి మరియు అనుబంధ కార్యకలాపాల కోసము మీరు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు నుండి డబ్బులు తీసుకోవచ్చును. మీరు ఈ యొక్క పరిమితి ప్రకారం డబ్బును పొందవచ్చును. ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డులు అయితే ఎవరికి ఇవ్వబడ్డాయి అని చూద్దాము. రైతులు, యజమాని, సాగుదారులకు ఈ కార్డులు మంజూరు చేయబడతాయి. కౌలుదారు రైతులు, వాటాదారులు కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డులను పొందవచ్చును. కౌలు రైతులు, వాటాదారులు మొదలైనటువంటి రైతులతో కూడినటువంటి స్వయం సహాయక బృందాలు లేదా ఉమ్మడి బాధ్యత సమూహాలు కూడా ఈ యొక్క ఉమ్మడి ఖాతా ద్వారా కిసాన్ క్రెడిట్ కార్డులను జారీ చేయవచ్చును. అయితే మనకు పైన తెలిపినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డులను అయితే మంజూరు చేయడం జరుగుతుందట. కిసాన్ క్రెడిట్ కార్డును ఎలా పొందాలి? మీరు కిసాన్ క్రెడిట్ కార్డు పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారా? బ్యాంకు వెబ్సైట్ను సందర్శించండి. ఎంపికల జాబితా నుండి కిసాన్ క్రెడిట్ కార్డును ఎంచుకోండి. వర్తించు ఎంపికపై క్లిక్ చేసి అవసరమైనటువంటి వివరాలతో ఫారంను పూరించండి. అలా చేసిన తర్వాతకి మీరు దరఖాస్తు సూచన సంఖ్య లభిస్తుంది. మీరు అర్హులైతే తదుపరి ప్రాసెసింగ్ కోసము బ్యాంకుకు 3-4 పని దినాల్లో మిమ్మల్ని సంప్రదిస్తుంది. మీరు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీరు నేరుగా సమీపంలోని బ్యాంకును సందర్శించి దరఖాస్తు చేసుకోవచ్చును. ఒకవేళ మీరు కనుక కిసాన్ క్రెడిట్ కార్డుకు అప్లై చేసుకోవాలనుకుంటే, ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటేనైతే మనమైతే ఏదైతే బ్యాంకు వెబ్సైట్ ఉంటుందో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే కిసాన్ క్రెడిట్ కార్డు అని సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి, అందులో చేసుకోవచ్చు. లేదు మాన్యువల్గా చేసుకోవాలంటే డైరెక్ట్ మన దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంకుకి అయితే వెళ్ళచ్చు. ఏ బ్యాంకులో మనకు ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు ఇస్తారో ఆ బ్యాంకులోకి వెళ్ళైతే మీరు మాన్యువల్గా అప్లై చేసుకోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైనటువంటి పత్రాలు. ఒకవేళ మీరు కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలి దానికోసం అనేది ఒక్కసారి చూద్దాము.
దరఖాస్తు ఫారాము, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఆధార్ card, voter ID card, passport వంటి గుర్తింపు కార్డులు ఏవైనా కానీ అందులో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్సు, ఆధార్ కార్డు వంటి చిరునామా రుజువు, రెవెన్యూ అధికారులు సక్రమంగా ధృవీకరించినటువంటి భూమి యాజమాన్య రుజువు, విస్తీర్ణంతో పాటుగా నమూనా వర్తించే విధంగా 1.60 లక్షలు, 3 లక్షలకు పైగా రుణ పరిమితికి భద్రతా పత్రాలు. ఇగో పైన చెప్పినటువంటి ఇవన్నీ తీసుకొని మీరు, అంటే ఇవన్నీ అంటే మనకు పైన చెప్పిన కదా ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, అందులో ఏదైనా ఒకటి కానీ, ఏదైతే మనకు పట్టా పాస్బుక్ ఉంటుంది కదా, రెవెన్యూ అధికారి సక్రమంగా ధృవీకరించిన భూమి యజమాని రుజువు అంటారు కదా, అది ఏంటంటే అది పట్టా పాస్బుక్ అన్నమాట. ఆ పట్టా పాస్బుక్ తీసుకొని మరియు పైన చెప్పినటువంటి అన్ని తీసుకొని మనం బ్యాంక్కి వెళ్ళినట్లయితే బ్యాంకులో అడిగి వాళ్ళకు మనం తీసుకెళ్ళినటువంటి ఏవైతే ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి ఇచ్చి మనం కిసాన్ క్రెడిట్ కార్డును అప్లై చేసుకొని 5 లక్షల వరకు రుణ పరిమితి పొంది మనకు ఏదైతే వ్యవసాయానికి అవసరమైనటువంటి ఖర్చులు కానీ, మన గృహ అవసరాలకు సంబంధించినటువంటి ఖర్చులు కానీ తీర్చుకోవడానికి ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు 100కు 100% ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే మనకు కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఇగో ఈ విధంగా చేసుకుంటే మీకు ఏదైతే వడ్డీ వ్యాపారుల బారిన పడకుండా ఉంటారు అని చెప్పేసి అయితే కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం. ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.